సజీవుల దేశమున నేను యెహోవా దయను పొందుదునన్న నమ్మకము నాకు లేని ఎడల నేనేమవుదును? కీర్తనల గ్రంథము 27వ అధ్యాయము 13వ వచనం. 27వ కీర్తనలో దావీదుకు అన్ని రకాల విషయాలు వ్యతిరేకంగా వచ్చాయి. అతను ఓడిపోయి నిరుత్సాహంగా జీవించడానికి అనేక అవకాశాలు ఉన్నాయి. తనపై దాడి చేసేందుకు శత్రువులు ఎదురు చూస్తున్నారని, తాను ఎన్నడూ చేయని పనులపై ఆరోపిస్తున్నారని, ప్రజలు అతని గురించి అబద్ధాలు చెప్తున్నారని, నీచంగా మరియు హింసాత్మకంగా ఉన్నారని అంటున్నాడు. అతను ఇబ్బందులలో మరియు కష్టాలతో మునిగిపోయినట్లు అనిపించింది. అయినప్పటికీ అతడు, అయినా నేను దేవుని మంచితనాన్ని చూస్తున్నాను. ఈ ప్రతికూల విషయాలన్నీ నాకు వ్యతిరేకంగా వచ్చాయి, కానీ దేవుడు నన్ను విడిచిపెట్టరని మరియు సమర్థిస్తారని నేను విశ్వసిస్తున్నాను. నేను ఆయన అనుగ్రహాన్ని చూస్తున్నానని నాకు నమ్మకం ఉంది అని చెప్తున్నారు. ప్రతికూల విషయాలు జరుగుతున్నాయని అతను దేవుని తిరస్కరించలేదు, చేదుతనమును లోపలికి రానివ్వలేదు. అతను స్వీయ జాలి మరియు నిరుత్సాహంతో నిండిపోవచ్చు, కానీ బదులుగా అతను దానిని తిప్పికొట్టాడు మరియు తన మనసును ఆశతో నిరీక్షణతో నింపుకున్నాడు. మరియు అతను, నేను నమ్మకంగా ఉన్నాను, నేను దేవుని మంచితనాన్ని చూస్తానని ఖచ్చితంగా నమ్ముతున్నాను. స్వస్థత వస్తుంది, పురోగతులు వస్తున్నాయి, విజయం వస్తుంది అని ధైర్యంగా చెప్తున్నాడు. కనుక నీవు కూడా ధైర్యమును ప్రకటించు. ఈ విధంగా ప్రార్థన చేద్దామా? తండ్రి, ప్రతికూల విషయాలు నాకు వ్యతిరేకంగా వచ్చినప్పుడు మీరు నా విమోచకుడును మరియు నన్ను సమర్థించేవారును అయినందుకు మీకు వందనములు. నేను విశ్వాసంతో ముందుకు సాగితే నేను మీ మంచితనాన్ని చూస్తాను అని నేను సంపూర్ణ విశ్వాసాన్ని కలిగి ఉన్నానని మీకు వందనములు. మీ మంచితనంతో మీరు నన్ను ఆశ్చర్యపరుస్తారని నేను నమ్ముతూ యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.